ప్రజెంట్ మనమైతే బాలాజీ నగర్లో ఉన్న వినాయకుడి దగ్గరికి అయితే వచ్చేసాం. ఆ యొక్క దేవుళ్ళు కానీ మొత్తం పైన ఫ్లవర్స్ కానీ అసలు నెక్స్ట్ లెవెల్లో ఉంది మొత్తం ఆర్ట్ అయితే.
మీ పిల్లలకి పెళ్లి సంబంధాలు చూస్తున్నారా? చక్కటి అమ్మాయి లేదా మంచి అబ్బాయి కోసం ఎదురు చూస్తున్నారా? అయితే ఇప్పుడే కన్సల్ట్ అవ్వండి వాసూస్ మ్యారేజ్ బ్యూరో. మీకు నచ్చినట్టు మీరు కోరుకున్నట్టు అన్ని కులాల వారికి పెళ్లి సంబంధాలు చూడబడును. రెండవ పెళ్లి అబ్బాయికి మరియు అమ్మాయికి కూడా మంచి సంబంధాలు చూడబడును. Vasu's marriage bureau, town hall ఎదురుగా, దండువారి వీధి, Nellore. Cell nine three nine two seven nine seven zero double eight.
Number అయితే భక్తులైతే చాలా చాలా మంది అయితే వస్తూ ఉన్నారు అన్నమాట. సాయంత్రం కావడంతో చాలామంది భక్తులు వస్తూ ఉన్నారు. సందు అసలు సందు లేదనమాట మనం మాట్లాడేదానికి. అంతకే చిన్నగా మాట్లాడుతున్నా, మీకు మామూలుగా అరుస్తూ ఉంటారు కదా, దీంట్లో చిన్నగా మాట్లాడుతున్నా. అది మనం స్టార్టింగ్లో చూసినట్లయితే మనకు ఇక్కడ వెంకటేశ్వర స్వామి రూపం అయితే ఉందన్నమాట. కొంచెం ముందుకు వచ్చినట్లయితే మనకు సిల్వర్ సిల్వర్తో చేసినటువంటి వినాయక స్వామి అయితే ఉన్నాడు. దాని తర్వాత మనకు రాముడు గారు అయితే ఉన్నారన్నమాట. చూడండి ఒక్కసారి విజువల్లో మీరు చూడండి ఎంత న్యాచురల్గా ఎంత రియలిస్టిక్గా ఉన్నాయో మొత్తం ఈ యొక్క ఐడిల్స్ అనేవి. మరి ఎక్కడ చేయించారో ఎలా చేయించారో మనకైతే తెలియదు. ఒకసారి వాళ్ళు కమిటీ మెంబర్స్ కానీ ఉంటే వాళ్ళతో మాట్లాడి డిస్కస్ చేద్దాం మొత్తం. ఇక్కడ కొంతమంది ఉన్నారు అన్నోళ్ళు, బాగా ఉత్సాహం చూపిస్తున్నారు, మాట్లాడ మాట్లాడదాం. Bro hi.
Hi bro, నా పేరు వినోద్ బ్రో.
ఏం పేరు మీ పేరు? వినోద్ బ్రో, బాగా హ్యాపీగా ఉన్నట్టున్నారే, ఎలా ఉంది?
చాలా బాగుంది కదా? చాలా బాగుంది.
చాలా బాగుంది బ్రో, నీ ఫీలింగ్?
నా పేరు భాస్కర్. హెవీ ఉంది, సూపర్.
జగన్నాథ రథ చక్రాలు ఉన్నాయి కదా, అదే టైప్ అది, అదే అది రథం అనమాట. అది ఆ రథం మీద అలంకరించి చేస్తారు. సిటీలో టైపులో పెట్టేసారు, నెల్లూరులో ఉండట్లేదు ఇది. ఈడకి రాగానే వాతావరణం మారిపోయింది, సిటీలో టైపులో ఉంది.
సంవత్సరానికి మన భారతదేశం ఎంత డెవలప్ అవుతుందో ఇలాగే వినాయక చవితిని కూడా ఈ ప్లేస్లో ప్రజెంట్ ఇంకోసారి వచ్చేటప్పుడు ఇంకా ఎలా
ఓకే.
మరి కాసేపట్లో
మార్పు వస్తుంది
ఓకే
కుట్టి మహోత్సవ కార్యక్రమం ప్రారంభం కాబోతుంది.
అనేది ఇంకా వెచ్చిపుచ్చాలని వస్తుంది అనమాట. అంటే అంత డెవలపింగ్ పెరిగిపోతుంది.
అందరూ కూడా వీక్షించి స్వామివారి తీర్థ ప్రసాదాలను స్వీకరించవలసిందిగా కోరుకుంటున్నాను.
లాస్ట్ ఇయర్ వచ్చాను, ప్రతి సంవత్సరం చూస్తాం మేము, కానీ ఇంత డెవలప్ ఇంకా పెరిగిపోతుంది. ఇవాళ రావడంతో చూస్తుంటే ఆహ్లాదకరంగా మనసు అసలు ఏదో ఉన్నట్టుగా అలా ఉందన్నమాట.
గుప్తాన్న,
ఆనందంతో రెక్తిపోతున్నాం.
ఓకే బ్రో, మన వాళ్ళు ఆనంద ఆనందానికి హద్దులు లేవన్నమాట.
మరి కాసేపట్లో ఆ విధంగా ఇక్కడ.
గణేష్ అయితే చాలా చాలా బాగున్నారు అనమాట. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన సాస్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Use my signing off.